ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో ఆ పార్టీ ఎంపీలు పక్కచూపులు చూస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తే ఓటమి తప్పదన్న భావనలో గులాబీ ఎంపీలు ఉన్నారు. అటు కాంగ్రెస్ లో ఎంపీ సీట్ల విషయంలో తీవ్ర పోటీ ఉండటంతో బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు. ఇప్పటికే పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ కాంగ్రెస్ లో చేరారు. తాజాగా నాగర్ కర్నూలు ఎంపీ పోతుగంటి రాములు బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. ఇప్పటికే ఢిల్లీ వెళ్లిన రాములు రేపు బీజేపీలో చేరనున్నారు. అటు ఉమ్మడి మెదక్, ఖమ్మం జిల్లాలకు చెందిన ఇద్దరు ఎంపీలు కూడా బీజేపీలో చేరతారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. బ్రేకింగ్ కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ లో అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, నాగర్ కర్నూలు brs mp Ramulu రేపు బీజేపీలో చేరతారని తెలుస్తోంది. దీనిపై పూర్తి సమాచారం ఇవ్వండి.
ఎస్ శ్రేయ, ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్కి సంబంధించిన ఎంపీలే కాను ఇటు కార్పొరేషన్ చైర్మన్లు మిగతా ఏదైతే చాలామంది వలసబాట పడుతున్న నేపథ్యం కనబడుతోంది. కొంతమంది కాంగ్రెస్ వైపు వెళ్తూ ఉంటే మరో కొంతమంది బీజేపీ వైపు వైపు వెళ్తున్న సందర్భం కనబడుతుంది. మరొక వైపు మనం చూసినట్టయితే ఇక కార్ నాగర్ కర్నూలుకు సంబంధించి ఎస్సీ కాన్స్టిట్యున్సీగా ఉంది, ఎస్సీ పార్లమెంట్ పరిధి. అక్కడ రాములు ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఎంపీగా ఉన్నారు. ఆయన పార్టీ మారబోతున్నారనేది గత పదిహేను రోజులుగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆయన కూడా గతంలో ఆయన కుమారుడికి జెడ్పీటీసీగా ఉన్నారు. ఆయన కుమారుడు ఆయనకు పూర్తిగా జెడ్పీ చైర్మన్గా ఇవ్వాలంటూ కూడా బీఆర్ఎస్ అధిష్టానానికి విజ్ఞప్తులు చేశాడు ఎంపీ రాములు. అప్పుడు కూడా పట్టించుకోలేదు. దాంతోపాటు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వాలి మొన్న అనేది కూడా ఒక ప్రతిపాదన బీఆర్ఎస్ అధిష్టానం ముందు పెట్టిన పరిస్థితి. అప్పుడు కూడా అసెంబ్లీ ఎమ్మెల్యేగా కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ రెండు అంశాలకు సంబంధించి పూర్తిగా నిరాశ నిస్పృహలతోటి రాములు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక పార్టీలో ఉండదలుచుకోలేదు, పార్టీలో నాకు ఏ విధమైన గౌరవం లేదు అనేది కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. మొన్న చూసాము నాగర్ కర్నూలుకి సంబంధించి సమీక్ష సమావేశాలకు సంబంధించి కేటీఆర్ ఒక పెద్ద ఎత్తున సమీక్ష సభలో కూడా రాములు హాజరు కాకపోవడం, ఆయనను అడిగినట్టయితే పూర్తిగా నాకు ఏ విధమైన సమాచారం లేదు, నాకు ఎవ్వరూ చెప్పకపోవడంతో నేను సభకు హాజరు కాలేదనేది కూడా ఒక అంశంని తెర మీదకి తీసుకొచ్చారు. కానీ మేము ఖచ్చితంగా ఈ సభకు సంబంధించి అన్ని అంశాలు చెప్పినామని బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్న సందర్భం. మొత్తానికి ఆయన కొంత అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి తన కుమారుడికి ప్రాధాన్యత ఇవ్వలేదు, నేను అడిగిన ఆ అంశాలను ప్రతిపాదిక అంటే ఆ అంశాలను తెర మీదకి తీసుకొచ్చినప్పటికీ కూడా అంశాలకు ఏ విధమైన సానుకూలమైన పరిస్థితి తీసుకురాలేదు, సానుకూలంగా స్పందించలేదు. దాంతోపాటు నాకు ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఆలోచిస్తున్న, ఆయన అనుచరులు చెప్తున్న సందర్భం అక్కడ ఎక్కువగా అసెంబ్లీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీలలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే ఎక్కువ మంది గెలుపొందారు. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ నుండి పోటీ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ నుండి నేను పోటీ చేస్తే నేను ఓటమి పాలవుతాను బీఆర్ఎస్ నుండి అనేది కూడా ఆయన అంచనా వేసుకున్నట్టు తెలుస్తూ ఉంది, అలా అనుచరులు చెప్తున్న సందర్భం. మొత్తానికైతే ఒకవైపు అధిష్టానం వైపు ఆ అధిష్టానానికి కొంత ప్రతికూల అంశాలతో కూడిన, అంటే అధిష్టానం వైపున కొంత తీవ్రమైన నిరసన నిస్పృహలతో ఉన్న నేపథ్యం కనబడ్డది. మరొక వైపు ఆయన ఏదైతే ప్రతిపాదనలు పెట్టారో ఆ ప్రతిపాదనలు అధిష్టానం తీర్చలేకపోయింది. ఈ రెండు అంశాలను వేరియేషన్ చేసుకొని పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలని మొదట ఆలోచించినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో అక్కడ కూడా తీవ్రమైన పోటీ ఉంది అని ఆయన భావించినట్టు తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే బీజే బీజేపీలోకి వెళితే ఖచ్చితంగా బీజేపీలో ఇప్పటికే దేశవ్యాప్తంగా బీజేపీకి కొంత అనుకూల పవనాలు వీస్తున్న సందర్భం కనబడుతోంది. బీజేపీ ఇప్పటికే అధికారంలో ఉన్న సందర్భం కనబడుతోంది. ఖచ్చితంగా జాతీయ పార్టీలో మరొక మారు చేరి ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తే గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది కూడా రాములు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే రాజీనామా పత్రాన్ని కూడా బీఆర్ఎస్ అధిష్టానానికి పంపారు. ఆ అధిష్టానానికి సంబంధించి ఇక ఆయన నేను బీజేపీలోకి వెళ్ళబోతున్నాననేది కూడా అనుచరులకు చెప్పిన సందర్భం. ఆయన ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. రేపు బీజేపీ అగ్రనాయకుల అగ్రనాయకులతో కలిసి పూర్తిగా బీజేపీ పార్టీలో చేరడానికి మాత్రం ముహూర్తం ఖరారు చేసుకున్న నేపథ్యం కనబడతా ఉంది. అసెంబ్లీలో ఓటమి పాలైన తర్వాత పూర్తిగా ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా వలస బాట పడుతున్న నేపథ్యం కనబడుతుంది. మొన్ననే పెద్దపల్లి ఎంపీతో మొదలైన ఈ వలస ఇక ఇప్పుడు రాములతో మొదలవుతుంది. మరొక వైపు మీరు చెప్పినట్టుగానే ఖమ్మానికి సంబంధించి నామా నాగేశ్వరరావు అంటే ఒక ప్రచారం మాత్రం జరుగుతూ ఉంది. నామా నాగేశ్వరరావుకు మొట్టమొదటగా ఏదైతే సమీక్ష సమావేశాల్లోనే ఆయనకు టికెట్ ప్రకటించారు. ఖచ్చితంగా ఆయన ఖమ్మం నుండి ఎంపీగా బరిలో ఉండబోతున్నారనేది కూడా కేటీఆర్ చెప్పిన సందర్భం కనబడ్డది. మొట్టమొదటిగా ఆయనకి టికెట్ ప్రకటించినప్పటికీ కూడా ఇక అక్కడ ఏదైతే ఖమ్మానికి సంబంధించి పది మంది కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేలుగా ఉంటే దాంట్లో తొమ్మిది మంది మాత్రమే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు, అంటే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఒకరు మాత్రమే మిగతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారు. కాబట్టి నేను అక్కడ నుండి పోటీ చేస్తే నేను ఓటమి పాలవుతాను, దాదాపు ఎవరు సహకరించే పరిస్థితి కాదు, కాబట్టి నేను పోటీకి చేయలేనంటూ కూడా ఇప్పటికీ అధిష్టానానికి నామా నాగేశ్వరరావు చెప్పిన సందర్భం కనబడతా ఉంది. ఆయన సుముఖంగా లేరు.
ప్రశాంత్
దాంతోపాటు ఇక మిగతా ఏదైతే బీబీ పాటిల్, జహీరాబాద్కు సంబంధించిన బీబీ పాటిల్ కూడా చాలా రోజులుగా అధిష్టానం మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక పార్టీ నుండి వీడబోతున్నారనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇక ఇటు
ప్రశాంత్ అలాగే కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ల విషయంలో పోటీ ఉండడం వల్లే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు బీజేపీ వైపు చూస్తున్నారనుకోవచ్చా?
ఎస్ శ్రేయ, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాదాపు అరవై నాలుగు స్థానాలతో అధికారం చేజిక్కించుకుంది తెలంగాణలో. ఎక్కువగా ఎమ్మెల్యేలు ఇటు ఖమ్మం, అదేవిధంగా నల్గొండ, అదేవిధంగా మహబూబ్నగర్కు సంబంధించిన అత్యధికంగా ఎమ్మెల్యేలుగా గెలిచారు. అయితే ఇప్పుడున్న ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తొమ్మిది మంది పార్లమెంటు మెంబర్స్కి సంబంధించి ఎంపీలుగా ఉన్నారు. ఆ తొమ్మిది మంది పూర్తిగా ఆ వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి మిగతా ఎంపీగా మేము పోటీ చేస్తే రానున్న రోజులలో మాకు ఎమ్మెల్యేలతో పాటు అక్కడ ఉన్న స్థానికంగా మనకు సహాయ సహకారాలు అందవు కావచ్చు, ఖచ్చితంగా గెలుపుకు చాలా అడ్డు తగిలే పరిస్థితి ఉంటుంది, గెలవడానికి చాలా తక్కువ ఆస్కారం ఉంటుంది అనేది కూడా భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా కా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలని ఆలోచించినప్పటికీ ఇక కాంగ్రెస్ పార్టీని చూసినట్టయితే అసెంబ్లీలో చాలా అంటే ఒక్కొక్క అసెంబ్లీ అసెంబ్లీ అంటే అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి చాలామంది నలుగురు ఐదుగురు పోటీ పడిన సందర్భం, ఒక్క ఎమ్మెల్యేకు నలుగురు ఐదుగురు ప్రతిపాదనలు పెట్టిన సందర్భం, అప్పుడే తీవ్రమైన పోటీ ఉన్న నేపథ్యంలో వారందరికీ కూడా రానున్న ఎన్నికలలో మీకు పూర్తి ప్రాధాన్యత ఇస్తానన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలలో కూడా వారు ఆశావాహులుగా ఉన్నారు. అప్పుడు మాకు టికెట్ రాలేదు కాబట్టి మాకు ఇప్పుడు ఖచ్చితంగా ఎంపీగా మీరు అవకాశం ఇవ్వాలనేది కూడా అధిష్టానానికి పెద్ద ఎత్తున చెప్పిన సందర్భం. వాళ్ళ వారి మధ్యలో తీవ్రమైన పోటీ ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. అందులో భాగంగా మళ్ళీ మేము పార్టీ మారి కాంగ్రెస్ పార్టీకి వెళితే మా మాకెక్కడ ఇటు టికెట్ రాబోతుంది రాదు కావచ్చు అనే ఆ సిచ్యువేషన్లోనే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అందులోకి వెళ్ళి టికెట్ రాకపోవడము వీటన్నిటికి సంబంధించి కాకుండా ఇక అందులో ఛాన్స్ లేదు కాబట్టి చాలామంది ఆశావాహులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కా కాకుండా బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక బీజేపీ అయితే దేశవ్యాప్తంగా ఇప్పటికీ అధికారంలో ఉంది. రానున్న రోజులలో కొంత సా సానుకూలమైన ఆ అంశాలు కనబడతా ఉన్న నేపథ్యం కనబడుతుంది. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కొన్ని పవనాలు వీస్తున్న సందర్భం కనబడుతోంది. అందులో భాగంగానే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి పైన ప్రాధాన్యత ఉండదు కాబట్టి బీజేపీలోకి వెళితే ఖచ్చితంగా టికెట్ వస్తుంది, టికెట్ ద్వారా మేము గెలవచ్చు అని కొంచెం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఇటు బీజేపీ వైపుకు మళ్ళీ అవకాశం ఉంది. అందులో భాగంగానే వాళ్ళ అడుగులు ఆ దిశగా పడుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. శ్రేయ.